హాయ్ ఫ్రెండ్స్, కలియుగాంతం గురించి మనం ఎన్నోసార్లు ఎన్నో విషయాలు వినే ఉంటాం. సృష్టిలో ఉన్న సకల జీవరాశులకు ఆది ఎలా అయితే ఉంటుందో అంతం కూడా అలాగే ఉంటుంది. మరి సృష్టి అంతమైపోతుందనే మాట మనం ఎప్పుడైనా విన్నామా? ఈ కలియుగమే మనుషులకు చివరి యుగమా? రండి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కలియుగాంతంలో కర్నూలు జిల్లాలో ఉన్న యాగంటి బసవయ్య లేచి రంకెలేస్తాడు అని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో చెప్పబడింది. అందులో చెప్పబడినట్టుగానే ఆ నంది రోజురోజుకి పెరుగుతుందని అక్కడ వారి నమ్మకం. ఈ నంది విగ్రహంలో జీవకళ ఉట్టిపడుతుంది. ఎప్పుడెప్పుడు లేచి రంకెలేద్దామా అని సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తుంది. వీరబ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం యాగంటిలోని బసవయ్య ప్రతి 20 సంవత్సరాలకి ఒక అంగుళం పెరుగుతాడు. పొడవు, వెడల్పు, ఎత్తు అన్ని వైపులా. ఇలా పెరుగుతున్న నంది మండపం పరిధిని దాదాపుగా ఆక్రమించేసింది. ఒకప్పుడు ఈ నంది చుట్టూ ప్రదక్షిణలు చేసేవారట. ఇప్పుడు చూస్తే నంది మొత్తం మండపాన్ని ఆక్రమించేసి 4 స్తంభాలను తాకేసింది. భారతదేశంలో పురావస్తు వారు జరిపిన పరిశోధనలో పలు విషయాలు వెలుగులోకి వచ్చాయి. 20 సంవత్సరాలకు ఒకసారి ఈ యాగంటి నంది ఒక అంగుళం పెరుగుతుందని, అంటే సంవత్సరానికి 1 మిల్లీమీటర్ చొప్పున పెరుగుతుందని వారు చెప్పారు. దీని గురించి తెలియాలంటే రొమేనియాలోని పెరిగే రాళ్ల గురించి కూడా మనం తెలుసుకోవాలి. రొమేనియాలో రాళ్లు పుట్టిన పిల్లల్లాగా పెరుగుతూ ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత అవి బాగా ఎదిగి తల్లిరాయి నుండి కింద పడిపోతాయి. మళ్ళీ కింద పడిన తర్వాత కూడా పెరుగుతూ ఉంటాయి. వాటి నుండి మళ్ళీ రాళ్ళు వస్తాయి. ఇక్కడ రాళ్ళకి జీవం ఉండదు. ఒక రసాయనిక క్రియ వల్ల అది సాధ్యపడుతుంది. కానీ అక్కడ రాళ్ళు పెరగాలంటే వర్షం కురవాలి. ఎండాకాలంలో అవి సాధారణంగానే ఉంటాయి. వర్షాకాలం వచ్చేసరికి క్రమేపీ ఎదుగుదల ఉంటుంది. ఈ రాళ్లలో కాల్షియం కార్బోనైట్, సోడియం సిలికేట్ ఎక్కువ పరిమాణంలో ఉంటాయి. వర్షం పడ్డప్పుడు రసాయనిక చర్య ద్వారా వీటి మధ్య ఖాళీలు ఏర్పడతాయి. ఆ ఒత్తిడికి రాళ్ళు చిన్న చిన్నగా ఎదుగుతాయి. మరి రొమేనియాలో రాళ్లలాగే ఈ నందిలో కూడా కాల్షియం కార్బోనైట్, సోడియం సిలికేట్ ఉన్నాయా అంటే అవునని చెప్తున్నారు శాస్త్రవేత్తలు. కానీ రొమేనియాలో రాళ్లలో ఉన్నంత శాతం లేదంట. చాలా తక్కువ శాతం మాత్రమే ఈ నందిలో ఆ రసాయనాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఆ రొమేనియా రాళ్లలాగా మన యాగంటి నంది నేరుగా వర్షంలో తడవడు, గోపురం ఉంది కాబట్టి. కేవలం గాలిలోని తేమ ద్వారా ఆ రసాయనిక చర్య జరుగుతుంది. అందుకే కేవలం 20 సంవత్సరాలకి ఒక అంగుళం మాత్రమే పెరుగుతుందంట. మరి మిగిలిన గుళ్లలో నంది విగ్రహాలు కూడా ఎందుకు పెరగట్లేదు అన్న ప్రశ్నకి శాస్త్రవేత్తల దగ్గర సమాధానం లేదు. వారు చెప్పేది ఏంటంటే మిగతా నంది విగ్రహాల మీద పరిశోధనలు జరగలేదు కనుక వారు చెప్పలేకపోతున్నాము అన్నారు. అయినప్పటికీ ఇక్కడ వచ్చే భక్తులు ఈ యాగంటి నంది విగ్రహం ఎదుగుదల వెనకాల దైవమహిమే ఉందని నమ్ముతున్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో ఒక్క కాకి కూడా కనిపించదు. అది ఆశ్చర్యంగా అనిపించినా ఇది నిజం. పూర్వం ఈ ప్రాంతాన్ని దర్శించిన అగస్త్యుడు విగ్రహం బొటనవేలు విరగడానికి గల కారణం తెలుసుకోవడానికి తపస్సు చేశాడు. ఆ ఆలయంలో అక్కడ కాకులు ఆయన తపస్సుకు భంగం కలిగించడంతో ఈ ప్రాంతంలో ఒక్క కాకి కూడా ఉండకూడదని శపించాడు. అప్పటి నుండి ఆ ప్రాంతంలో ఒక్క కాకి కూడా కనిపించట్లేదు. శని ప్రభావం లేని ప్రాంతంగా ఈ పుణ్యక్షేత్రం విరసిల్లుతుంది. అప్పట్లో శనీశ్వరుడు ఈ గుడిలో అడుగుపెట్టనని ప్రతిజ్ఞ చేశాడు. అందుకే ఈ గుడిలో నవగ్రహాలు ఉండవు. అందుకే ఈ ఆలయంలో మరియు ఈ ఆలయ ప్రాంగణంలో ఒక్క కాకి కూడా కనిపించదు. ఈ కోనేరులో నీరు కూడా ఎక్కడి నుంచి వస్తుందనే విషయం ఎవరికీ తెలియదు. ఏడాదిలో 365 రోజుల పాటు ఈ కోనేరులో నీరు ఎంతో స్వచ్ఛంగా ప్రవహిస్తుంది. ఆ నీరు గుడి బయటకు వచ్చేసరికి మాయమవుతుంది. అది ఎక్కడికి వెళ్తుందనే విషయం ఎవరూ చెప్పలేకపోతున్నారు. ఇంకో విచిత్రం ఏమిటంటే ఈ ప్రాంతంలో ఎక్కడ బోరు వేసినా ఒక్క చుక్క కూడా నీరు రాదు. అన్ని అద్భుతాలు కలిగిన ఈ పుణ్యక్షేత్రాన్ని తప్పక దర్శించాలి. ఇది కర్నూలు జిల్లాలోని బనగానపల్లి నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video.